నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఇక మ్యాటర్లోకి వస్తే, పార్లమెంట్ ఎన్నికలకు ముందు BRS పార్టీకి కోలుకోలేని దెబ్బలు తగులుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన నాటి నుంచి వరుసబెట్టి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర నేతలు కారు దిగి వెళ్ళిపోతున్నారు. తాజాగా ఆ పార్టీలో మరో వికెట్ పడింది. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ Congress లో చేరనున్నారు. ఈ మేరకు ఆయన సీఎం Revanth Reddy తో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పటికే పార్టీ అగ్రనేతలతో మంతనాలు జరిపిన ప్రకాష్ గౌడ్ త్వరలోనే Congress పార్టీ కండువా కప్పేసుకుంటారని చెప్తున్నారు. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు Congress తీర్థం పుచ్చుకున్నారు. BRS ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావుతో పాటు ముఖ్య నేతలు ఇప్పటికే Congress గూటికి చేరారు. ప్రకాష్ గౌడ్ కూడా అధికారికంగా చేరటం ఖాయమైపోయినట్లేనని అంటున్నారు. Congress అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వాన్ని పడగొడతామంటూ BRS ముఖ్య నాయకులు చేసిన కామెంట్సే ఇప్పుడు ఆ పార్టీ కొంప ముంచుతున్నాయి. తాము గేట్లు తెరిస్తే BRS ఖాళీ అయినంటూ Congress రాజకీయం మొదలుపెట్టింది. అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో జడ్పీటీసీ చైర్మన్ పీఠాలు, మున్సిపల్ పీఠాలు Congress వశమయ్యాయి. జిల్లా స్థాయి BRS నేతలు Congress పార్టీలో చేరిపోయారు. ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్న Congress గేట్లు తెరిచేసింది. బీఆర్ఎస్ను ఖాళీ చేస్తామని చెప్పి మరీ ఆ పార్టీ నేతలను ఒక్కొక్కరిగా పార్టీలో చేర్చుకుంటున్నారు Revanth Reddy. BRS పార్టీలో KCR కుటుంబం తప్ప ఎవరూ మిగలరంటూ Congress నేతలు కామెంట్స్ చేస్తున్నారు. ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారంటూ లీకులు ఇస్తున్నారు. ఈ క్రమంలోనే BRS ఎమ్మెల్యేలను చేర్చుకునే ప్రక్రియలో Congress స్పీడ్ పెంచుతోంది. మొన్నటికి మొన్న BRS అధినేత KCR సైతం త్వరలో Congress ప్రభుత్వం కూలిపోతుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి సమయంలో ప్రకాష్ గౌడ్ చేరిక అంశం రాజకీయంగా చర్చనీయాంశమైంది. రాజేంద్ర నగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వరుసగా నాలుగు సార్లు విజయం సాధించారు ప్రకాష్ గౌడ్. రెండు వేల తొమ్మిదిలో ఈ నియోజకవర్గం ఆవిర్భవించినప్పటి నుంచి ఆయనే వరుసగా గెలుస్తూ వస్తున్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. అనంతరం BRS పార్టీలోకి ఫిరాయించారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో BRS అభ్యర్థిగా గులాబీ జెండా ఎగరవేశారు. అలాంటి బలమైన నాయకుడు పార్టీని వీడబోతుండడం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బీఆర్ఎస్కు పెద్ద దెబ్బే అవుతుంది. గ్రేటర్ పరిధిలో Congress ఒక్క అసెంబ్లీ సీట్ కూడా గెలుచుకోలేకపోయింది. ఈ క్రమంలో ఎంపీ స్థానాలు గెలుచుకునే ఎత్తుగడలో భాగంగా BRS ఎమ్మెల్యేలను ఆహ్వానిస్తుంది. గ్రేటర్లో ఈ వలసలు ప్రకాష్ గౌడ్తో ఆగకపోవచ్చని, మరికొందరు ఎమ్మెల్యేలు Congress లో చేరడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.